Tirupati మెట్లెక్కేటప్పుడు ఈ తప్పు చేయకండి. Tirupati శ్రీవారి దర్శనం కోసం భక్తులు అలిపిరి మెట్ల మార్గాన్ని ఎంచుకుంటారు. అయితే ఈ మార్గంలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యం ఉంది. మన కంటికి కనిపించని ఇద్దరు వైష్ణవ దూతలు ప్రతి మెట్టుపై అటు ఇటు నిలబడి ఉంటారు. పూర్వం ఈ వైష్ణవ దూతలు కూడా మానవ రూపంలో శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చేవారు. కానీ దీనివల్ల మానవులు దేవదూతల మధ్య పోటీ ఏర్పడి భక్తులకు దర్శనం కష్టమయ్యేది. ఇది చూసి శ్రీవారు ఒక దివ్య శాసనం చేశారు. ఎవరైతే నా నామాన్ని పూర్తి భక్తితో స్వచ్ఛమైన మనసుతో జపిస్తారో వారికే నా దర్శనం లభిస్తుంది. వైష్ణవ దూతలు కేవలం అలాంటి నిజమైన భక్తులకు మాత్రమే తోడుగా ఉండాలి. ఆ క్షణం నుండి వైష్ణవ దూతలు అలిపిరి మెట్లపై స్థిరపడి ప్రతి భక్తుడిని పరిశీలిస్తూ ఉన్నారు. ఎవరైతే నిజమైన భక్తితో స్వామివారి నామాన్ని జపిస్తూ మెట్లెక్కుతారో అలాంటి భక్తుల చుట్టూ వందలాది వైష్ణవ దూతలు రక్షణ కవచంలా నిలబడి వారి మార్గంలోని ఆటంకాలను తొలగించి సురక్షితంగా తిరుమల చేరుకునేలా చేస్తారు. ఈ కథ మనకేం చెప్తుందంటే, అలిపిరి మెట్లు కేవలం ఒక నడక మార్గం కాదు, అది మన భక్తిని పరీక్షించే ఒక ఆధ్యాత్మిక యాత్ర. నిష్కల్మషమైన భక్తి, నిరంతర నామస్మరణతో మాత్రమే దైవ అనుగ్రహం మరియు సంపూర్ణ రక్షణ లభిస్తాయి. మీకు ఈ కథ నచ్చినట్టయితే గోవిందా అని కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.